హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Hari Midhunam channel. ఇదైతే మా ఫ్రంట్ గేట్ అండి. సో ఇక్కడైతే కొంచెం rangoli తో makeover చేద్దాం అనుకుంటున్నాను. దానికి రీజన్ ఏంటో కూడా చెప్తానండి. యాక్చువల్గా అయితే నాకు పర్మనెంట్ పెయింటింగ్ వేయడం అయితే అస్సలు నచ్చదండి. రోజు వాకిలు కడిగి ముగ్గు పెట్టడం అంటే చాలా ఇష్టం. కానీ ఎందుకు ఇలా వేస్తున్నానని తర్వాత చూపిస్తాను. సో ముందుగా అయితే నేను చాక్ పీస్తో ఈ విధంగా స్కెచ్ గీసుకున్నాను. బట్ నేను స్కెచ్ గీసిన విధంగా అయితే వేయను. సో ముందున్న పెయింటింగ్ దాన్ని బట్టి అయితే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బ్రష్తో అయితే వేసుకున్నాను. ఇక్కడ చూసినట్టయితే వైట్ పెయింటింగ్ అనేది నేను వేశాను. లక్ష్మీదేవి పాదాలు అయితే చూస్ చేసుకున్నాను. ఈ డిజైన్ ఆల్రెడీ నేను ఒకసారి చాక్ పీస్తో వేశానండి, చాలా అందంగా అనిపించింది. సో అందుకోసమనే పర్మనెంట్ పెయింటింగ్ కూడా అదే డిజైన్ అయితే నేను వేసుకున్నాను. ఈ విధంగా యాక్చువల్లీ makeover అయితే నేను దీపావళి టైంలోనే చేశానండి. మీరు నా దీపావళి వ్లాగ్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో ఆ రోజే ఈ పెయింటింగ్ అయితే నేను కంప్లీట్ చేశాను. బట్ వీడియో పెట్టడానికి మాత్రం నాకు టూ మంత్స్ పట్టింది. Because of నా హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు కుదరలేదండి. ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరింది. ఈ వీడియోలో చూసి చూసారు కదండి, మొత్తం బురద బురద అయిపోయింది. రీజన్ ఏంటంటే ఇక్కడ మాకు బర్రెలు వస్తూ ఉంటాయండి. సో అవి మొత్తం బురద చల్లేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అసలు ఎంత మంచిగా ముగ్గేసినా కూడా మొత్తం పాడు చేసేస్తాయి. ఈవెన్ బళ్ళు అండ్ లోపల మొక్కలను కూడా మొత్తం అంతా నెట్ అంతా కూడా పాడు చేసి కొరికేసి చాలా రభస రభస చేస్తాయి అసలు. సో మెయిన్ రీజన్ ఏంటంటే వాటి కోసమే నేను పర్మనెంట్గా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వాటర్ కొట్టి క్లీన్ చేసి మీన్స్ ఆ టైంలో మనం ముగ్గేయలేము, దానికంటూ ఒక టైమింగ్ ఉంటుంది కదా. సో అందుకోసమనే వన్స్ వాటర్ చల్లిన తర్వాత నాకు ముగ్గు లేకుండా ఖాళీగా ఉంటే నాకు నచ్చదు. సో అందుకోసమని ఇలాగ పర్మనెంట్గా అయితే పెయింటింగ్ అయితే వేసుకున్నానండి. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే మీకు చెప్పాను కదా హెల్త్ ఇష్యూ అని. సో మేబీ ఫ్యూచర్లో నేను డైలీ ముగ్గు వేయలేకపోవచ్చు. సో ఆ రీజన్తో అయితే నేను పర్మనెంట్గా వేసుకున్నానండి. అండ్ చూ ముందుకు చూడడానికి కూడా అంతగా మంచిగా లేదు, అందుకే ఇక్కడ ఈ యొక్క మెట్లకైతే గ్రీన్ కలర్ వేసుకున్నాను. అండ్ డిజైన్కి వచ్చేటప్పటికి సింపుల్గా ఏదైతే అమ్మవారి పాదాల దగ్గర అయితే ఫ్లవర్స్ వచ్చాయో ఆ ఫ్లవర్స్ని నేను అక్కడ డిజైన్గా అయితే వేసుకున్నానండి. టోటల్గా ఇది వేయడానికి అయితే నాకు త్రీ డేస్ పట్టిందండి. ఎందుకంటే నాకు అకార్డింగ్ టు డ్యూటీస్ బట్టి సో ఫ్రీ టైంలో అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. సో మన వీడియోస్కి అయితే ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ అనేది అలాగే సబ్స్క్రిప్షన్ అనేది నాకు హార్లిక్స్ తాగేంత బలాన్ని అయితే ఇస్తుంది. ఏం లేదండి, చిన్న ఎంకరేజ్మెంట్. సో నన్ను నా వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి చిన్న రికగ్నిషన్ అంతే. ఈ విధంగా అయితే నేను rangoli కంప్లీట్ చేసుకున్నానండి. ఇదంతా కూడా నేను దీపావళి రోజు వేశాను.
ఈ ఇక్కడైతే గ్రీన్ కలర్తో నేను ఫిల్ చేసుకున్నానండి. కానీ కొంచెం డిస్కరేజ్ అయ్యా, ఎందుకంటే నేను డార్క్ గ్రీన్ కలర్ అడిగాను. యాక్చువల్లీ మీకు ఇక్కడ వీడియోస్లో చూసినట్టయితే డార్క్గా అనిపిస్తుంది, కానీ అది డార్క్ గ్రీన్ కాదు, లైక్ ఏంటంటే లైట్ పేడ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అయితే వచ్చింది. సో దానికి నేను మళ్ళీ డబల్ కోటింగ్ వేసుకున్నాను. సో డబల్ కోటింగ్ వేసినప్పటికీ కూడా నాకు లైట్గానే అనిపించింది. సర్లే అప్పటికప్పుడు దీపావళి రోజు నాకు ఇది కంప్లీట్ చేయాలనేది నా గోలు. సో మళ్ళీ అది వెళ్ళి చేంజ్ చేసి మళ్ళీ కొత్త తెచ్చి ఇచ్చేటప్పటికి ఎలా అయినా వన్ అవర్ టైం పడుతుంది. సో నేను సర్లే ఇంకెప్పుడైనా చూసుకుందామని చెప్పి ఆ కలర్ మీదే నేను వేసేసాను. బట్ డార్క్ కలర్ ఉండుంటే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే వైట్ పెయింటింగ్ అయితే వేసేసుకున్నాను. నేను ఇక్కడ వైట్ పెయింటింగ్ వేస్తుంటే మా మహాగడు కూర్చొని చూస్తున్నాడండి. తనకి చాలా ఇంట్రెస్ట్, నేను ఇటువంటి ఏమైనా art వర్క్ చేసినా ఏమైనా rangoli వేసినా మధ్యలో వస్తుంది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా వేసుకొని కలువ పువ్వు అయితే వేసానండి. నేను వేసిన rangoli లో మస్ట్ అండ్ షుడ్గా కలువ ఉంటుంది, ఎందుకో నాకు తెలియదు. సో నాకు కలువ వేయడం అంటే చాలా ఇష్టం. దట్టు అమ్మవారి పాదాలు ఉన్నాయి కాబట్టి కలువ తప్పకుండా వేస్తాను. సో ఈ విధంగా అయితే దీపావళి రోజు నా rangoli అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈ rangoli కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే స్నానం చేసి వచ్చి ఇక్కడ ఫ్రంట్ గేట్ దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. సో దీపాలు వెలిగించిన తర్వాత అవుట్లుక్ ఎలా ఉంది అనేది చూడండి. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యానండి, నాకు చాలా నచ్చింది. మీకు నచ్చితే please like and subscribe. So కొంచెం ఎంకరేజ్ చేయండి. అండ్ మీకు ఈ ఫుల్ వ్లాగ్ కావాలనుకుంటే నేను దీపావళి వ్లాగ్ కూడా చేశానండి. సో దాన్ని ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి.